యేసు ప్రభువును? యేసు ప్రభు కంటే ఎక్కువ నువ్వు ఎవరు ప్రేమించకూడదు. అంటే ఆదివారం ఒకవేళ ఫంక్షన్ పడింది అనుకో, ఏం చేయకూడదు నువ్వు? ఫంక్షన్ పోవాలన్నా ప్రార్థన రావాలన్నా? ప్రార్థన రావాలి. ఎందుకు రావాలా? ఏ ఫంక్షన్ వాళ్ళు మా కూతురిది అయ్యా, మా అన్న కూతురిది, మా తమ్ముడు కొడుకుది పుట్టినరోజు వచ్చింది, పెళ్ళి వచ్చింది, ఆదివారం ఏమి రాకపోతే, ఒకరోజు ఆదివారం రాకపోతే ఏమవుతుంది? నువ్వు ఒకరోజు ఆదివారం రాలేదనుకో, నువ్వు ఎక్కువ ఏం ప్రేమించావని అర్థం? వాళ్ళని ప్రేమించావు. రేపు యేసు ప్రభు తీర్పు తీర్చినప్పుడు వచ్చాడు అనుకోండి, రెండో కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 10వ వచనంలో మనం చూద్దాం ఒకసారి. రేపు నరకాన్ని అంటే తీర్పు తీర్చేది ఎవరు మనకు? రెండో కొరింథీ పత్రిక 5:10 చూద్దాం. 5:10 చదివి ముగించేద్దాం.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను చెడ్డవైనా సరే దేహముతో జరిగిన వాటి ప్రతి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠ ఎదుట ప్రత్యక్షం కావలెను.
ఎందుకనగా తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే ఎక్కడ రావాలి మనము? ఎంతటి పోదు మొగుడైనా, ఎవడు అమెరికా ప్రెసిడెంట్ అయినా, లేకపోతే బార్బియన్ అంటారు కదా, అనాగరికుడు అంటే చదువులేని వాడు కొండలో ఉంటారు కదా, వాళ్ళైనా ఎవరైనా, ధనవంతుడైనా ధనవంతుడు కాకపోయినా, విద్యావంతుడైనా విద్య లేనివాడైనా, అందగాడైనా అందగా లేనివాడైనా సరే, ఎవరు ఎక్కడ రావాలి? ప్రతి వాడు కూడా యేసు క్రీస్తు యొక్క న్యాయపీఠం ఎదురు రావాలి. అప్పుడు ఏమవుతాడు ఆయన? నువ్వు నన్ను భలే ప్రేమించినావు అమ్మ, నీకు ఖచ్చితంగా పరలోకం నీకే ఇవ్వాలనుకుంటున్నాను అంటారా? మరి నిజంగా నువ్వు నా కోసం భలే కష్టపడ్డావమ్మ, నువ్వు నిజంగా నీ కోసం ఇవ్వాలనుకుంటున్నాను పరలోకం, అందుకే నీ కోసం సిద్ధపరిచానమ్మ రామ్మ అంటాడా? ఏమంటాడైనా? ఒకవేళ అలా అనుకోకుండా వేరే విధంగా అక్రమం చేయవారు మీరు నాకు ఎవరు తెలియదు అని చెప్తే ఎలా ఉంటది? తలుపు తట్టారు కదా వాళ్ళు, బుద్ధి లేని కనికలు వచ్చి మీరెవరు నాకు తెలియదు అన్నాడు. ఒకటే మాట ఏమన్నాడు? I don't know, మీరెవరు నాకు తెలియదు, I don't know about you, who are you అన్నట్టుగా అన్న. అంటే అర్థమేంటి? మీరెవరు నాకు తెలియదు అన్నాడు. అంటే అలాంటి గతి రాకూడదు. ఎలాంటి గతి? మీరెవరు నాకు తెలియదు అంటే ఏందయ్యా మేము బాప్తిసం పొందాము, ఆదివారం ప్రార్థనకు వచ్చాము, అప్పుడప్పుడు పుట్టినరోజుకి వెళ్ళాము, ఫంక్షన్కి వెళ్ళాము, లేకపోతే పుట్టినరోజు లేకపోతే పెళ్ళికి వెళ్ళాము, తద్దినానికి వెళ్ళాము, అది వెళ్ళాము, ఒకరోజు రాకపోయిన దానికే మేము నీ ప్రేమించలేదా అంటే అవును. ఎవరి మీద తగ్గింది ప్రేమ? ఎవరి మీద తగ్గింది? కనుక యేసు ప్రభు కంటే నువ్వు ఎక్కువగా ఎవరిని ప్రేమిస్తే నువ్వు యేసు ప్రభుకి ఏం కాదు, శిష్యుడు కాదు, నువ్వు పాత్రుడు కాదు. కనుక నీ మనసు ఎక్కడ ఉంది? నీ మనసు అంతా కూడా దేవుని మీద ఉందా? దేవుని యొక్క ప్రేమ మీద ఉందా? నువ్వు దేవుని ప్రేమించే విధంగా ఉన్నావా? యేసు ప్రభు అడిగాడు పేతురు గారు, ఎన్నిసార్లు అడిగాడు? నన్ను ప్రేమిస్తున్నావా అంటే, ప్రేమిస్తున్నావా అన్నాడు. ప్రేమిస్తున్నావా అంటే ప్రభు నీకే తెలియదు అన్నాడు.
ప్రేమిస్తున్నా అంటే అవును ప్రేమిస్తున్నాం, నీకే తెలుసు కదా ఎంతగా ప్రేమిస్తున్నావు. మరి యేసు ప్రభు నీ దగ్గరకు వచ్చి నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అంటే, యేసు ప్రభు కానీ ప్రేమ తక్కువైతే నువ్వేం కాదు, యేసు ప్రభుకు శిష్యుడు కాదు. నువ్వైనా నేనైనా యేసు ప్రభు శిష్యులం కాదు. ఎందుకంటే యేసు ప్రభు కంటే ఎక్కువ మనం ప్రేమిస్తున్నాం. దేనంటే ఈ లోకాన్ని మనం ప్రేమిస్తే యేసు ప్రభు శత్రువులం అవుతాం. డబ్బును కానీ, మన అమ్మ నాన్నలు కానీ, మనల్ని కానీ, మన పిల్లలు కానీ, మన అన్నదమ్ములు కానీ, మన అక్క చెల్లెలు కానీ మనం ప్రేమిస్తే యేసు ప్రభు మనం ఏం కాలేము, శిష్యులం కాలేము. ఎందుకంటే ఎక్కువ ప్రాధాన్యత ఎవరికి ఇస్తున్నాం మనము? కొంతమంది చూడండి పెళ్ళిళ్ళల్లో పెళ్లి చేయడానికి రమ్మంటారు, కానీ చంటి మంచి సమయానికి పెళ్ళిళ్ళకి వచ్చిందనుకో దేవుని వాక్యం పక్కన పెట్టేస్తారు, సేవకుని పక్కన పెట్టేస్తారు, వీళ్ళు సాంప్రదాయం చూస్తారు అనమాట. ఏంటంటే దేవునికి వాల్యూ ఇవ్వరు అక్కడ. ఎక్కడ పెళ్ళిళ్ళకి వచ్చిన తర్వాత ఏమి వినిపించాలి అక్కడ? దేవునికి మహిమ తెచ్చే విధంగా పెళ్లి జరగాలి, ఆ పుట్టినరోజు దేవుని మహిమకరంగా జరగాలి. ఏ కార్యమైనా ఎలా జరగాలి? దేవునికి మహిమకరంగా జరగాలి. అది నీ ద్వారా జరిగితే దేవుడు చాలా హ్యాపీగా ఉంటాడు. నీ ద్వారా కార్యం మహిమకరంగా జరగకుండా అక్కడి సాంప్రదాయాలు, బొట్లు, కుంకుమలు అవి పెట్టుకొని, ఈ పెట్టుకొని, అయ్యి ఎత్తుకొని ఈ ఎత్తుకొని ఒకసారి ఎట్లా జరిగింది అనమాట. జరిగితే మీరు చేసుకుని వెళ్ళిపోయాడు కిషోర్ గారు మొదలు ఏంటంటే చేసుకోండి అయితే అని వెళ్ళిపోయాడు. వాక్యం చెప్పించి వచ్చినప్పుడు అక్కడ ఎవరికి ప్రాధాన్యత ఇవ్వాలి? ఇంకో తర్వాత అలాగే చేశారనమాట. చర్చి బిల్డింగ్ ఓపెనింగ్ కట్టి చేయడానికి సేవకుడు ఉన్నాడు. సేవకుడు చేయాలి. సేవకుడు గొప్పవాడు, ఎమ్మెల్యే గొప్పవాడు అంటే ఎమ్మెల్యే కంటే గొప్పవాడు సేవకుడు. ఆమె నా సేవకుడు చేత రిబ్బన్ కట్ చేయకపోతే కిషోర్ గారు మధ్యలో నుంచి వెంటనే వెళ్ళిపోయాడు. ఎవరు పిలిపించారు తెలుసా? వాక్యం చెప్తున్నాడు ఒక పక్క చెప్తా ఉంటే ఎమ్మెల్యే వచ్చి వచ్చేదాన్ని అందరూ లేచారు. సేవకుడు వస్తే లేలే. అంటే ఎవరికి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారంటే అక్కడ దేవుని కంటే ఒక లోకస్తునికి, ఒక పాపికి ప్రాధాన్యత ఇచ్చారు. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. ఎందుకంటే జనాలు ఎలా ఉంటారంటే దేవునికి మహిమ తెచ్చే విధంగా లేకపోతే అది వేస్టే, వృధానే. నేను చెప్పే పాయింట్ ఏంటంటే నువ్వు నేనైనా పరలోకం వెళ్ళాలంటే ఏం చేయాలి? యేసు ప్రభు చెప్పిన మాట మనం ఏం చేయాలి? పాటించాలి. ఆయన ఒకటే చెప్పాడు, ఆయన వెంబడించే వారంగా మనం ఉన్నాము. ఏం చేయాలి? ఎక్కడ ఎవరు ప్రేమించాలి ఎక్కువగా? యేసు ప్రభుని ప్రేమించాలి ఎక్కువ. ఎవరికంటే? మన ప్రాణము కంటే, మన అమ్మ నాన్నల కంటే, మన తోబుట్టువుల కంటే, మన పిల్లల కంటే, అందరికంటే ఎక్కువ ప్రేమించాలంటే యేసు ప్రభు ప్రేమించాలి. ఎందుకు ఆయన ప్రేమించాలంటే మా లక్ష్మి, ఎందుకు యేసు ప్రభు ఎక్కువ ప్రేమించాలమ్మా?
ఉం?
మన అందరికంటే యేసు ప్రభుని ఎందుకు ఎక్కువ ప్రేమించాలి?
ఆయన దేవుడు కాబట్టి,
దేవుడు కాబట్టి. Very good. ఇంకా
మన సృష్టికర్త కాబట్టి మనం
సృష్టికర్త అంటే దేవుడు, దేవుడు అంటే సృష్టికర్త. ఎందుకు ఇంకా ఎక్కువ ఆయన ప్రేమించాలి? రైట్, బాగా చెప్పారు పాయింట్.
మనం పుట్టింది ఆయన కోసం కాబట్టి అలా.
ఎస్ఐ గారు మీరు చెప్పండి. బాగానే చెప్పింది, మీరు చెప్పండి. మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఇంకా ఒక రీజన్ ఉంటుంది ఎందుకు ఆయన ఇంకా ఎక్కువ ప్రేమించాలంటే.
ఎవరు చెప్తారు?
మనల్ని పుట్టించాడు. ఆయన మనల్ని పుట్టించాడు.
పుట్టించారని చెప్పారు, మన కోసం ప్రాణం పెట్టాడు. ఇంకా
పరలోకం
రేపు పరలోకం ఇవ్వబోయేవాడు ఆయనే, రేపు రెండో రకం వచ్చేది ఆయనే. రేపు వచ్చిన తర్వాత తీర్పు తీర్చేటప్పుడు ఆయనే చేసి పెడతాడు. ఏమని? నువ్వు ఎలా ప్రేమించావు నన్ను, నీ వాళ్ళకే ఇచ్చావు, నీ భర్తకే ఇచ్చావు, నాకు ఎప్పుడన్నా వాక్యం చదివావు, నా వాక్యము ఎవరికైనా పాపకి వెళ్ళి నా వాక్యం చెప్పావా? నా కోసం నీకు నన్ను ఎక్కువగా ప్రేమించావు నువ్వు, నీ వాళ్ళను, నువ్వు డబ్బును, నీ ఉద్యోగాన్ని, నీ అందాన్ని, నీ కోసం నువ్వు బ్రతికావు, నా కోసం ఏం బ్రతికావు నువ్వు? నీకు పరలోకం ఇవ్వడానికి తూచి అంటాడు ఆయన. అంతే. నువ్వు ఎందుకు మా పనికి రావప్పా అని పక్కన పెడేస్తే, ప్రభు ఏమనుకోదు ప్రభు అని కాళ్ళు పడుకుంటా అంటే కాళ్ళు అయిపోయినాయి, ఛాన్స్ అయిపోయిన తర్వాత చేతులు కాలిన తర్వాత ఆకులు పడుకుంటే ఏం ప్రయోజనం లేదు. సమయం ఉండగానే యేసు ప్రభు చెప్పినటువంటి మాట మనం గ్రహిస్తే, మనం ఆయన కోసం జీవిస్తే, ఆయన కోసం మరణిస్తే, ఆయన ఎక్కువ ప్రేమిస్తే ఏమిస్తాడు ఆయన? ఖచ్చితంగా పరలోకం ఇస్తాడు. అంతే కదా. వాళ్ళ నమ్మకమైన దాసుని అనిపించుకోవాలి మన దేవుని దగ్గర, యేసు ప్రభు దగ్గర. నువ్వు నా కోసం పని చేసావు కష్టపడి అనే విధంగా మనం దేవుని దగ్గర మనం మంచి సాక్ష్యం పొందుకునే వారంగా ఉండాలి. యేసు ప్రభు ఏమన్నాడు? తండ్రి అంటాడు, ఏమన్నాడు తెలుసా యోబు గురించి? యథార్థవంతుడు, న్యాయవంతుడు, నా పట్ల భయం కలిగిన వాడు, చెడుతనము విసర్జించిన వాడు చెప్పాడు.
న్యాయవంతుడు, సత్యవంతుడు, విసర్జించిన.
అంటే అలా సాక్ష్యం ఇవ్వాలి మన గురించి. అలా సాక్ష్యం లేకపోతే చెప్పాలంటే మనం పరలోకం పోవడానికి అర్హులమా? ఈ భూమి మీద మనం దేవుడి కోసం జీవిస్తున్నామా అంటే ఎస్ are no అంటే కొద్దిగా అటు ఒక కాలు ఇటు ఒక కాలు వేసి ఉన్నాం అన్నమాట.
నో. నో.
లోకం వైపు ఒక కాలు ఉంది, ఇంకొక వైపు ఎటు ఉంది? దేవుని వైపు అన్నమాట. చెప్పాలంటే ఆ కాలు కూడా తీసి ఇక్కడ పెడతాం. ఎప్పుడు ఆదివారం ఒకటి లేదనుకోండి, ఏమవుతుంది? ఆ కాలు కూడా ఇక్కడ వచ్చి పడుతుంది. ఇక్కడ లోకం వైపు ఉండి సినిమాలు, షికార్లు, ఎంజాయ్మెంట్. ప్రార్థన ఎక్కడ జరుగుతుంది? వాక్యం నేను ఎదగాలి, భక్తిలో ఎదగాలి, విశ్వాసం ఎదగాలి, దేవుని ప్రేమను ఎదగాలి, నేను దేవునికి బాగా పరిశుద్ధం జీవించాలి, నేను దీవెన పొందాలి అనే విధంగా ఆతృత లేదు. దేని మీద ఆతృత ఉంది? Time pass, time pass. ఒక రోజు ఉంటుంది, తీర్పు రోజున ఆయన అడిగినప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు చూడు ఒకసారి. తీర్పు రోజున ఆయన అడిగినప్పుడు నీ ముఖం ఎక్కడ పెట్టుకుంటావు? కనుక దయచేసి మీరు ఆలోచన చేయండి. యేసు ఈ భూమి మీద నీ పని నా పని ఏమిటంటే యేసు ప్రభుని ఎక్కువగా ప్రేమించడం. మన అమ్మా నాన్న కాదు, మన తోబుట్టువులు కాదు, మన ఉద్యోగం కాదు, అది ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. మొత్తం ఏం చేయాలి యేసు ప్రభు కొరకు? అన్నీ వదిలిపెట్టాలి. చెప్పాలంటే పౌలు అన్నాడు, అన్నీ కూడా ఎలా ఎంచుకున్నాడు తెలుసా ఆయన? పౌలు అన్నీ ఎలా ఎంచుకున్నాడు ఆయన?
పెంటతో.
పెంటతో ఎలా ఎంచుకున్నాడు ఆయన? పెంటతో. ఇవన్నీ కూడా క్రీస్తులోకి వచ్చిన తర్వాత ఇవన్నీ క్రీస్తు కోసం ఏం చేశాడు ఆయన? క్రీస్తు కోసం అన్ని వదులుకున్నాడు. పెంటతో చేస్తాడు. అంటే అవన్నీ కూడా పెంట అంటే ఏముంటుంది చెప్పు? పెంట అంటే మీకు బాగా ఈజీగా అర్థమవుతుంది, వేస్ట్ అనేది. ఆయనకున్నటువంటి ప్రతిదీ ఏదైతే ఉందో అన్ని సమస్త పెంటతో ఎంచుకున్నాడు. క్రీస్తుని పట్టుకోవడం కోసం ఏం చేశాడు ఆయన? పరిగెత్తుతున్నాడు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయం చదివి ముగించేద్దాం. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఫిలిప్పీయులకు రాస్తూ ఆయన ఎలా జీవించాడో, ఎలా క్రీస్తు కోసం పరిగెత్తుతున్నాడో అక్కడ చెప్తూ ఉంటాడు. 3వ అధ్యాయం మీరు చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆయన చెప్పాడు చూడండి, 10వ వచనము, 9 చదువుకుందాము.
క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్రమూలమైన నా నీతిని కాక క్రీస్తు యందు విశ్వాసమైన అనగా విశ్వాసం బట్టి
క్రీస్తును సంపాదించుకొని ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందు విశ్వాసము నీతి అనగా విశ్వాసం బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడై ఆయన యందు అగుపడు నిమిత్తము, నీతి గలవాడినై ఆయన యందు అగుపడు నిమిత్తము ఏ విధము చేతనైనా మృతులో నుంచి నాకు పునరుత్థానం కలగవలెనని ఆయన మరణ విషయంలోనూ సమాన భావం గలవాడినై ఆయనను ఆయన పునరుత్థాన బలం ఎరుగు నిమిత్తము, ఆయన శ్రమలలో పాలివాడటకు ఎట్టిదో ఎరుగు నిమిత్తము సమస్తం చేశాడ నష్టపరుచుకొని వాటిని పెంటతో సమానంగా ఎంచుకొని ఉంచున్నాడు.
నాకు పునరుత్థానం కలుగును. ఆయన మరణ విషయంలో నష్టం వాటిని పెంటతో సమానంగా ఎంచుకొనుచున్నాను.
ఇదివరకే నేను గెలిచిన అనేది కానీ ఇదివరకే సంపూర్ణ సిద్ధి పొందుతానని అనుకోలేట్లేదు. కానీ నేను దేని మీద క్రీస్తు చేత పట్టుబడుతున్నో దాన్ని పట్టుకొని చేసిన ఆయన పరిగెత్తుతున్నాడు.
పరిగెత్తుతున్నాను.
ఎక్కడికి? గురి యొద్దకు పరిగెత్తున్నాడు ఆయన. మనమైతే పరిగెత్తట్లే. దేనికోసము? పరలోకం కోసం పరిగెత్తట్లే. గేహాజీ పరిగెత్తాడు చూడండి, ఎక్కడికి?
ధనం కోసం,
గేహాజీ పరిగెత్తి దేనికోసము?
బంగారం వస్త్రాల కోసం.
నయమాను తెచ్చాడు. తెచ్చి తీసుకెళ్ళి వెళ్ళిపోతా అంటే ఈ ఎలీషా తీసుకోలే. ఎక్కడ మనసు ఎక్కడ పడుతుంది తెలుసా? పోయిటాడేమో పరిగెత్తాడు. దేనికోసం? డబ్బు కోసం. మనం నిజంగా ఈ లోకంలో డబ్బు కోసము, మన కోరికల కోసం, వాటి కోసం పరిగెత్తుతున్నాం తప్ప దేవుని కోసం పరిగెత్తట్లే. దేవుని కోసం పరిగెత్తట్లే. కనుక దయచేసి పౌలైతే క్రీస్తుని పట్టుకోవడం కోసం, క్రీస్తు యొక్క అంటే పరలోకం చేరడం కోసం ఏం చేశాడు ఆయన? పరిగెత్తుతూ ఉన్నాడు. కనుక దయచేసి మనం ఈ లోకంలో ఎక్కువ ఎవరిని ప్రేమించాలి? యేసు ప్రభువును నువ్వు ప్రేమిస్తే నిజంగా పరలోకానికి నువ్వు అర్హుడుగా ఉంటావు. నువ్వు యేసు ప్రభు ఎక్కువ ప్రేమిస్తే నువ్వు పరలోకం పోయే అవకాశం నీకు ఇస్తాడు ఆయన. తీర్పులో నిన్ను ఏమంటాడంటే నమ్మకమైన దాసుడు అంటాడు ఆయన. కనుక దయచేసి ఆ గొప్ప అవకాశాన్ని నువ్వు నేను కోల్పోతే మనకంటే మంచివారు మరొకరు ఉండరు.
మనకంటే దౌర్భాగ్యులు మరొకరు ఉండరు.
అంతేనా? ఏం మాట్లాడేది మీకు అర్థం కాలే. తెలుగు వాళ్ళు చెప్తారు ఎప్పుడు.
చెప్పినాము.
అంత గొప్ప అవకాశం మనం కోల్పోతే మనకంటే మంచి వాళ్ళు మరొకరు ఏమంటారు?
మనకంటే దౌర్భాగ్యులు మరొకరు ఎవరు ఉండరు.
నువ్వు తెలుగు కూడా భలే అర్థమవుతుంది నాకు తెలిసి. నిజంగా తెలుగు ఎలా అర్థమవుతుంది అంటే నీకు బాగా ఎంత ఎంత మెచ్యూర్ తెలుసు మీకు. అంత గొప్ప వాక్యాన్ని మనం మిస్ అయితే మనకంటే అదృష్టవంతులు ఎవరు ఉంటారు చెప్పండి? మళ్ళీ ఇప్పుడు కూడా అర్థం కాలే, అర్థం కాలే.
దురదృష్టవంతులు.
పరలోకం పోకుండా మనం ఆగిపోతే మనకంటే అదృష్టవంతులు మరొకరు ఎవరు ఉంటారు? ఇప్పుడు ఎప్పుడైనా వెలిగిందా ఇచ్చేయమంటారా? అది చెప్పాలి. పరలోకానికి పోకుండా మనం ఆగిపోతే, మన నరకానికి పోతే మనకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరు. అంటే నువ్వు యేసు ప్రభువుని ఎక్కువ ప్రేమించకపోతే నీలాంటి నాలాంటి దౌర్భాగ్యులు మరొకరు ఉండరు అనే వాక్యం చెప్తుంది.
దౌర్భాగ్యులు.
అర్థమైందా? మనం పరలోకం మనం చేరాలంటే అందరికంటే ఎక్కువగా ఎవరు ప్రేమించాలి? ధనం కంటే, లేకపోతే బంగారం కంటే, డబ్బు కంటే, ఆస్తుల కంటే, నీకు ఏదైతే ప్రేమించి వస్తుంటాయి కొంతమందికి, వీటన్నిటికంటే, మీ అమ్మ నాన్న కంటే, మీ తమ్ముళ్ళ కంటే, మీ అన్నల కంటే, మీ అక్క బావ ఉంటారు కదా వాళ్ళకంటే, అందరికంటే ఎక్కువ ప్రేమించాలంటే టాప్లో ఎవరు ఉండాలి?
క్రీస్తు ప్రభు.
యేసు ప్రభు ఉండాలి. టాప్లో యేసు ప్రభు ఉండాలి అంతే. అంత మించి ఒకవేళ కిందకు వచ్చావు అనుకో, కింద యేసు ప్రభు పెట్టావు అనుకో, పైన మీ వాళ్ళని పెట్టుకున్నావు అనుకో, ఏమవుతావు? వెళ్ళిపోతావు ఎక్కడికి?
నరకానికి.
కానైనా కానీ అంతే. పైన ఎవరు ఉండాలి? యేసు ప్రభు. కింద ఎవరు ఉండాలి? ఇంకా మిగతా అవన్నీ. సరేనా? గమనించండి, దయచేసి మీరు ఆలోచన చేయండి. ఈ భూమి మీద మనము యేసు కోసం జీవించాలి, యేసుక్రీస్తు కోసం జీవించాలి, యేసు కోసమే బతకాలి, యేసు కోసమే మనము ఏం చేయాలి? చావాలి. చస్తే ఆయన ఏమిస్తారు మనకు? పరలోకాన్ని ఇచ్చేవాడిగా ఆయన ఉంటాడు. కనుక మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ముగిస్తున్నాను.